అండి అందరికీ ఎలా ఉన్నారు? మీ పిల్లలకి నులి పురుగుల టాబ్లెట్ నిన్న అందరూ వేయించారా? నిన్న ప్రోగ్రాం జరిగింది కదా. మేము ముందుగానే వారం రోజుల ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేసాం పేరెంట్స్కి. ప్రతి అంగన్వాడీ సెంటర్, గవర్నమెంట్ స్కూళ్ళు, మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజెస్, ప్రతి చోట ఈ ప్రోగ్రాం అయితే జరిగిందండి. 1 సంవత్సరం నుండి 19 సంవత్సరాల పిల్లల వరకు ఖచ్చితంగా మేమే దగ్గరుండి టాబ్లెట్ మింగిస్తున్నాము. పిల్లలకి ఎలాంటి అనారోగ్యాలు లేకుండా చూడటమే మా ముఖ్య ఉద్దేశం. ఇది 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మీ పిల్లలందరికీ మీరు కూడా అవగాహన కలుగజేసుకొని పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే నులి పురుగులు అనేది పొట్టలో ఉండకూడదు. ఉండకూడదు అంటే ఆల్బెండజోల్ టాబ్లెట్ ఖచ్చితంగా వేయాలి. మనం అప్పో సప్పో చేసి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని మంచి ఆహారం తెచ్చి పెడతాం. మరి ఆ ఫుడ్కి ఫలితం ఉండాలంటే పొట్టలో నులి పురుగులు ఉండకూడదు. కాబట్టి ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ ప్రోగ్రాంలో మనం అందరం పాల్గొని విజయవంతంగా ఉండి బంగారు భవిష్యత్తుని మన పిల్లలకి ఇద్దాం, మన ప్రపంచానికి ఇద్దాం, మన దేశానికి ఇద్దాం. ఏమంటారు? ఖచ్చితంగా మనందరం అవగాహన కలుగజేసుకొని ఆల్బెండజోల్ ప్రోగ్రామ్ని మనం సక్సెస్ఫుల్గా చేయాలని మా ఉద్దేశం అండి. మీరు కూడా మాకు సహకరిస్తున్నారు. Thank you so much అండి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి.